Welcome to Pura Local News. చేసే పనిని మనస్ఫూర్తిగా చేయాలని, అప్పుడే విజయం సాధిస్తామని వరల్డ్ హెవీ వెయిట్ ఛాంపియన్ రెజ్లర్ గ్రేట్ ఖలీ అన్నారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధి 8 డివిజన్ అలుగునూరులో రెయాన్స్ హోటల్ మేనేజ్మెంట్ కళాశాలను ఆదివారం ప్రారంభించారు. ముందుగా హోటల్ను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్లు సందర్శించారు. రేయాన్స్ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల ప్రారంభోత్సవం అనంతరం భారత మాతకి జై అంటూ ఖలీ ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ పనిలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎలాంటి పనినైనా కసితో నేర్చుకుని పైకి రావాలని సూచించారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం చూడకుండా ప్రైవేటు సెక్టార్లలో ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, అలాగే మేనేజ్మెంట్లో ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నారు. దేశ విదేశాల్లో హోటల్ మేనేజ్మెంట్కి మంచి భవిష్యత్తు ఉందన్నారు. రీల్ లైఫ్కి, రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుందని, ప్రతి ఒక్కరూ ప్రాక్టికల్గా పనిచేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పైకి రావాలన్నారు. తల్లిదండ్రులకు, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేసుకుని ఉన్నవారికి తాను కూడా తన హోటల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఖలీ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మహేందర్తో పాటు ప్రిన్సిపల్ అనుష్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ సల్ల శారదా రవీందర్, డీసీసీ కార్యాలయ ఇన్ఛార్జ్ గోపు మల్లారెడ్డి, అలుగునూరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కంది లక్ష్మీనారాయణ రెడ్డి, కంది అశోక్ రెడ్డి, కాల్వ మల్లేశం, 8వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమేష్ యాదవ్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.